ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు కారుపాక కనకయ్య, కరీంనగర్ జిల్లా రామడుగు మండలం. సరే, ఇక్కడ సార్ యొక్క ఫొటోసు వీడియోసు ఎందుకు మీకు వీడియో చెప్తున్నానంటే, ఒక చదువు రాని వ్యక్తి ఒక చదువు రాని వ్యక్తి మొబైల్ ఆపరేటింగ్ కూడా తెలియని వ్యక్తి ఈ యొక్క సిస్టమ్ మన ever green world dot I O సిస్టంలో జాయిన్ అయ్యి ఒక నా యొక్క వీడియోలు యూట్యూబ్ ద్వారా తెలుసుకొని రాత్రి పది గంటలకు నాకు ఒకరోజు కాల్ చేశాడు. మీరు చెప్తున్నదంతా నిజమేనా సార్? ఇది జరిగి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మీరు చెప్తున్నది నిజమే సార్, యూట్యూబ్లో చెప్తున్నదంతా నిజమేనా, మీ వీడియోలు కరెక్టేనా అని చెప్పేసి నాకు రాత్రి పదిన్నరకు ఒకసారి కాల్ చేయడం జరిగింది. అవునండి, ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, crypto కరెన్సీ అని చెప్పాను. అంటే సార్ నాకు చెప్పిన విషయం ఏంటంటే, సార్ నాకైతే చదువు రాదు, ఓకే, నాకు రాయడం రాదు, చదువు రాదు, అలాగే మొబైల్ ఆపరేటింగ్ కూడా పెద్దగా తెలియదు, మరి నా నాకు ఎట్లా వస్తుంది సార్, నేను ఎట్లా సంపాదించుకోవచ్చు అంటే, అప్పుడు నేను చెప్పాను సార్కి, దీనికి ఎటువంటి చదువుతో కానీ రాతతో కానీ ఎటువంటి సంబంధం లేదు, అలాగే మీకు తెలిసిన వ్యక్తులకే మీరు పరిచయం చేస్తారు, వాళ్ళ ద్వారా మీకు ఇన్కమ్ వస్తుంది అని అంటే ఆ రోజు నాలుగు స్లాట్ల వరకు చేశారు. సో చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఆయన యొక్క వెహికల్ మీద కూడా ఆఖరికి ఎవర్ గ్రీన్ వరల్డ్ యొక్క సింబల్ వేసుకున్నాడు అని అంటే ఆయన యొక్క డెడికేషన్ చూడండి. సింపుల్గా బ్లైండ్గా చాలామంది అంటారు కదా, మనము చాలా చదువుకున్న వ్యక్తులు దాదాపుగా ఏదైనా చెప్తే అన్నీ అనుమానిస్తూ అనుమానిస్తూ దాన్ని అవుతుందా కాదా, ఉంటుందా పోతుందా అని ఎన్నో అనుమానాలతోటి ముందుకు అడుగేయరు. కానీ తనకి ఏం తెలియకపోయినా మనం చెప్పిన టెలిగ్రామ్ మీటింగ్లో, శేషు గారు చెప్పిన మీటింగ్లో, అలాగే ఈ యొక్క జరుగుతున్న టెలిగ్రామ్ మీటింగ్లో ఉన్న వివరాలన్నీ తెలుసుకొని ఇందులో పెద్ద గొప్ప విషయమే ఉందని చెప్పేసి ఆ రోజు జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత ఒక ఫోర్ మెంబర్స్ని సిస్టంలోకి ఫోర్ స్లాట్లోకి ఇన్వైట్ చేశాడు. అట్లాగే ఫోర్ స్లాట్లోకి తను వచ్చి తర్వాత ఐదో స్లాట్ చేశాడు, ఆరవ స్లాట్ చేశాడు. కానీ ఈ ఐదో స్లాటు ఆరో స్లాటు చేసే క్రమంలో వాళ్ళ ఊర్లో కూడా దాదాపుగా అంతా నెగిటివే అతనికి వచ్చింది. ఏంటంటే ఇది ఉండదు, ఇది పోతుంది, ఇది సంపాదించడం అసలు ఇంపాసిబుల్, నువ్వెందుకు ఇందులో జాయిన్ అయ్యావని ఎన్నో రకాలుగా ఆయన్ని భయపెట్టారు. తను కూడా ఒక్కొక్క క్షణంలో భయపడి, సార్ ఇలా అంటున్నారంటే ఎవరి గురించి నువ్వు ఆలోచించకు, నువ్వు వర్క్ చేస్తే నీకు ఇన్కమ్ వస్తుందనండి మనం చెప్పడంతో మన యొక్క ధైర్యంతో తను అలాగే ముందుకెళ్ళాడు. చాలామంది హేళన చేశాడు, నీకెవరు వెనుకకు రారు, మీ కింద ఎవరు జాయిన్ కారు, అప్పుడు నీ పరిస్థితి ఏంది, అది ఇది అని ఎన్నో రకాలు చెప్పాడు ఆయన. అయినా అన్నిటిని పక్కన పడేసి ఒక చెవిటి కప్పలాగా తను వర్క్ చేసుకుంటూ వచ్చి ఎవర్ గ్రీన్ వరల్డ్ డాట్ ఐఓలో ఈరోజు రెండు బిఎన్బిలను సంపాదించాడు. అంటే సుమారుగా ఒక యాభై వేల రూపాయలని తను సంపాదించడం జరిగింది. సో ఆ వివరాలన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను.
చూడండి, ఇక్కడ తన I D number four two three two nine. ఆయన సంపాదించుకున్న డాలర్లు పదకొండు వందల నలభై ఐదు రూపాయలు, పదకొండు వందల నలభై ఐదు డాలర్లు. పదకొండు వందల నలభై ఐదు డాలర్లు ఇంటూ తొంభై రెండు రూపాయలతోటి మీరు తీసుకుంటే ఆ యొక్క అమౌంట్ ఎంత అవుతుందో చూడండి. కనీసం ఒక లక్ష రూపాయల ఇన్కము తను ఎర్న్ చేయడం జరిగింది. తను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కేవలము రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఆ తర్వాత సిస్టమ్ నుంచి వచ్చిన డాలర్లు, సి టీం నుంచి వచ్చిన డాలర్లు మొత్తం కలుపుకొని పదకొండు వందల నలభై ఐదు డాలర్లు అంటే సుమారుగా లక్ష రూపాయలు ఈ ever green world dot IO ద్వారా సంపాదించారు. రీసెంట్గా ఎనిమిదో స్లాట్లోకి ఒక వ్యక్తి రావడం వల్ల జీరో పాయింట్ సిక్స్ బిఎన్బి అంటే ఒక మూడు వందల డాలర్లు, అంటే ఒక్క రోజులోనే ఇరవై ఏడు వేల రూపాయలు సంపాదించడం జరిగింది. అంతటి గొప్ప సిస్టమ్ మన యొక్క evergreen world dot IO system. So ఇంకెవరైనా జాయిన్ అవ్వాలంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, జాయిన్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.